కార్మికులకు వ్యతిరేకమైన చట్టం 2020ని రద్దు చేయాలి. APWJF డిమాండ్. చిత్తూరు జిల్లా పుంగనూరులో APWJF యూనియన్ ఆధ్వర్యంలో కార్మికుల సంఘాల సమ్మె సంఘీభావం తెలిపారు. లేబర్ కోడ్స్ 2020 చట్టాన్ని రద్దు చేసి కార్మికుల 1996 చట్టాన్ని పునరుద్ధరించాలని APWJF సంఘం సభ్యులు డిమాండ్ చేశారు. అసంఘటిత కార్మికులుగా గుర్తించి వారిని బీమా పథకాలు వర్తించేలా చట్టాలను అమలు చేయాలని APWJF జర్నలిస్టులు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన వర్కింగ్ జర్నలిస్టు చట్టం 1955 వెంటనే పునరుద్ధరించాలని APWJF యూనియన్ జర్నలిస్టులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో APWJF జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సలీం భాషా, నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల చట్టాన్ని వెంటనే, భవన నిర్మాణ కార్మికుల చట్టం.
ప్రతి సంఘ నాయకులు కూడా మన లేబర్ చట్టాన్ని అమల్లోకి తేవాలని ధర్నా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా పుంగనూరులో కూడా భవన నిర్మాణ కార్మికులకి లేబర్ కార్డు కానీ, ఈ సంక్షేమ నిధులు కానీ దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 46,000 మందికి క్లెయిములు రిలీజ్ చేయాలని, ఈ సంక్షేమ బోర్డు భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుని వెంటనే పునరుద్ధరించాలని కోరుకుంటూ ఈ సమ్మె చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాబోయే రోజుల్లో ఈ కార్మిక చట్టాన్ని అమలు చేయకపోతే ప్రతి ఒక్క కార్మికుడు 33 వర్గాలకు చెందిన కార్మికులు కూడా ఐక్యతగా ఉండి మన సంక్షేమ బోర్డు నుండి 1% సెస్ వచ్చే నిధులు భవన నిర్మాణ కార్మికులకు చెందేలా చూడాలని ఈ మన రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఇందులో భాగంగా APWI భవన నిర్మాణ కార్మికుల్లో చేర్చాలని కూడా వాళ్ళ డిమాండ్ ఇంతకు ముందు నుండి కూడా ఉంది. వారిని కూడా కార్మికులు దీంట్లో తీసుకొచ్చి వాళ్ళు కూడా మన కార్మికుల్లాగా ఏది సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ వర్తించేలా చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మికులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సమ్మెకు మద్దతుగా APWJF union తరఫున పుంగనూరు నియోజకవర్గం జర్నలిస్ట్ మిత్రులతో కలిసి నేడు అంబేద్కర్ విగ్రహం ఎదుట సమ్మెలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ సమ్మెలో భవన కార్మికులకు కావలసిన భద్రతను ఏర్పాటు చేయాలని, అలాగే వాళ్ళ నిధులు వెంటనే మంజూరు చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.